అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు తొమ్మిదిన గొప్ప ప్రారంభం.
నల్గొండ జిల్లా చెరువుగట్టులోని శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి క్షేత్రం అమావాస్య వచ్చిందంటే చాలు భక్తజనంతో కిక్కిరిసిపోతుంది. రాష్ట్రం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. అమావాస్య రోజు ఈ కొండపై నిద్రించి ఆ శివయ్యను దర్శించుకుని వెళ్తున్నారు. ఎందుకు అమావాస్య రోజు భక్తులు ఈ క్షేత్రానికి పోటెత్తుతున్నారు? ఇప్పుడు చూద్దాం. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండల కేంద్రానికి ఆరు కిలోమీటర్ల దూరంలో cheruvugattu గ్రామంలో ఈ ఆలయం వెలసింది. ఆ గ్రామానికి తూర్పు వైపున ఒక చెరువు, ఆ చెరువు గట్టున పార్వతీ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి పశ్చిమాన గల కొండపై శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తోంది. ఈ క్షేత్రం నల్గొండకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో, అద్దంకి నార్కెట్పల్లి ప్రధాన రహదారికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడి శివలింగంపై జడల మాదిరిగా రేఖలు ఉండటం వలన ఈ శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించటం వలన కొండ దిగువన పార్వతీదేవి కొలువయ్యున్న కారణంగా ఈ స్వామిని పార్వతీ జడల రామలింగేశ్వరుడిగా పిలుస్తూ ఉంటారు.
ఈరోజు అమావాస్య సందర్భంగా ఇక్కడికి శ్రీ పార్వతి జడ రామలింగేశ్వర స్వామి వారి సన్నిధిలో వాళ్ళు వచ్చి ఇక్కడ భక్తులు స్వామివారిని నిద్ర చేస్తారు. వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ కోరికలు, ఒక మూడు అమావాస్యలు, నాలుగు అమావాస్యలు, ఐదు అమావాస్యలు ఇక్కడ భక్తులు వచ్చి వాళ్ళ నిద్ర, వాళ్ళ కోరికలు స్వామివారు దర్శించుకోబోతారు. అభిషేకం, అర్చన అలాంటి ఏముండవు. ఓం స్వామివారు దర్శించుకోబోతారు. లక్షల మంది, ఒక లక్ష మంది దాదాపు వస్తారు. మూడు గుళ్ళు, అలా పైగా మూడు గుళ్ళు ఉన్నాయి. మూడు గుళ్ళ ఎక్కి అక్కడ దర్శనం చేసుకొని వెళ్తారు. ఇక్కడ.
కొండ పైభాగాన మూడు గుండ్లుగా పిలువబడే రాతి బండల మధ్యలోని మరొక శివలింగాన్ని కూడా భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రానికి హనుమంతుడు క్షేత్రపాలకుడిగా వ్యవహరిస్తూ ఉంటాడు. ప్రతి ఏటా ఈ క్షేత్రానికి భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తోంది. ఇక భూత ప్రేత పిశాచ బాధలతో సతమతమైపోతున్న వారికి స్వామివారి పాదుకలను తాకించటం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. ఏడాదికొకసారి జరిగే గ్రామోత్సవంలో పాల్గొనడానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు లక్షల సంఖ్యలో ఇక్కడికి చేరుకుంటారు. స్వామివారిని దర్శించి కృతజ్ఞతలు చెప్పుకుని మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఇక్కడి స్వామివారిని దర్శించుకోవటం వలన మానసిక పరమైన, శారీరక పరమైన వ్యాధులు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు.
ఇక్కడ మన cheruvugattu రామలింగేశ్వర స్వామి ఉంటాడు. అక్కడ మూడు గుళ్ళ పైన ఉంటాడు నాన్న దేవుడు. ఇక్కడ స్వామివారి ఇక్కడ పాదాలు మోపి అక్కడ వెలిసిండు. సో ఇక్కడ స్వామివారి పాదాలు అంటారు.
ఇక్కడ ఎవ్వరు కానీ ఎలాంటి కోరికలు కోరుకొని స్వామివారి చెక్కపాదాలు ఉంటాయి నాన్న, ఆ చెక్కపాదాల మీద పెట్టుకొని పసుపు, కుంకుమ, గుమ్మడికాయ, కొబ్బరికాయ, నవధాన్యాలు, నిమ్మకాయలతోటి ఇక్కడ ఇలా చిన్నగా తీసేసుకుంటారు అన్నమాట. అట్లా తీసేసుకొని మీదేమన్నా గాలి ధూళి అలాంటివి ఉన్నాయి, ఏమన్నా దరిద్రం ఉన్నా మీదికించి పోతుంది. మంచిగా వృత్తి కానీ వ్యాపారం కానీ మంచిగా అవుతుంది, విద్యావృద్ధి మంచిగా నడుస్తుంది. ఎలాంటి ఊర్లైనా నడుస్తుంది నాన్న. ఇక్కడ అందరు ఈక్వలే, ఎక్కడ ఎలాంటి రిజర్వేషన్స్ ఉండవు నాన్న. ప్రతి ఒక్కరు సమానంగా ఉంటారు ఇక్కడ.
స్థల పురాణం ప్రకారం పూర్వం హైహయ వంశ మూలపురుషుడు కార్తవీర్యార్జున చక్రవర్తి సపరివారంగా వేట కోసం దండకారణ్యానికి బయలుదేరాడు. అవిష్టాంతంగా వేటాడిన పిదప బడలికకు గురైన చక్రవర్తి సపరివారంగా సమీపంలోని జమదగ్ని ఆశ్రమానికి వెళ్లాడు. అప్పుడు జమదగ్ని మహర్షి తన దగ్గరున్న ధేనువు సాయంతో క్షణాలతో వేలాది సంఖ్యలలో ఉన్న రాజపరివారానికి షడ్రసోపేతమైన విందు భోజనాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ధేనువు మహత్తును మహర్షి దగ్గర అడిగి తెలుసుకున్న కార్తవీర్యార్జునుడు తనకు ఆ ధేనువు కావాలని అడుగుతాడు. అందుకు మహర్షి తిరస్కరించటంతో కోపోద్రిక్తుడైన కార్తవీర్యార్జునుడు జమదగ్నిని సంహరించి ధేనువును తీసుకుని వెళతాడు. ఆ సమయంలో పరశురాముడు బయటకు వెళ్లి తిరిగి గొడ్డలితో కార్తవీర్యార్జుని సంహరించి ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణం చేసి క్షత్రియ సంహారం చేస్తాడు. క్షత్రియ వధన అనంతరం తాను చేసిన పాప పరిహారార్థం దేశం నలుమూలలా నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించి ఒక్కొక్క లింగం చెంత వేలాది సంవత్సరాలు తపస్సు చేసి ఆ తపోఫలాన్ని ఆ క్షేత్రానికి ధారపోసి మానవ కళ్యాణానికి పాటుపట్టాడు. అలా ప్రతిష్ఠించిన శివలింగాలలో చిట్ట చివరిదైన నూట ఎనిమిదవ శివలింగం ఈ cheruvugattu క్షేత్రంలోని జడల రామలింగేశ్వరుడు చివరిదని పురాణ కథనం బట్టి తెలుస్తోంది. ఈ ప్రదేశంలో పరశురాముడు శివునికి వేడుతూ ఎంతకాలం తపస్సు చేసినప్పటికీ శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో కోపగించుకున్న పరశురాముడు తన గొడ్డలితో శివలింగం ఊర్ధ్వ భాగంపై ఒక దెబ్బ వేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఇంతకాలం నువ్వు తపస్సు చేసిన ప్రాంతం ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతుందని, కలియుగాంతం వరకు తానిక్కడే ఉండి భక్తులకు అనుగ్రహిస్తూ ఉంటానని చెప్పాడు. అనంతరం పరశురాముడు కూడా ఇక్కడే లింగాకృతిని పొంది శివాయుజ్యాన్ని పొందాడట. పరశురాముని ఆత్మలింగం జడల రామలింగేశ్వర ఆలయానికి దరిదాపుల్లో వేరొక గుహలో ఉంది. రామలింగేశ్వరుని ఊర్ధ్వ భాగాన పరశురాముడు గండ్రగొడ్డలితో దెబ్బవేసిన చోట జడలు వంటి నిర్మాణాలు ఉన్నాయి. అందుకనే స్వామిని జడల రామలింగేశ్వర స్వామి అని అంటారు.
ఇక్కడ జడరామలింగేశ్వర అని ఉంటుంది. శివునికి ఒక పక్క జడలు ఉంటాయి. అందువల్ల ఇక్కడ బోనాలకు ప్రత్యేకత. అమ్మవారు కోరిన కోరికలు కొంగు బంగారం చేస్తుంది. కొడుకులకు కొడుకులు ఇస్తుంది, అడిగిన వాళ్ళకు ఆడపిల్లలు ఇస్తుంది. అమ్మవారు అడుగడుగున మనకు ఉంటుంది. అది ప్రత్యేకత.
కొండపై గుహలలో గల జడల రామలింగేశ్వరునికి పన్నెండవ శతాబ్దానికి చెందిన కాకతీయ గణపతిదేవ చక్రవర్తి గుహాలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయంలో తొలి ఏకాదశి నాడు, కార్తీక సోమవారాల్లో, పౌర్ణమి, మహాశివరాత్రి పర్వదినాల్లో కడువైభవంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి ఏటా వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇటీవల కాలంలో ప్రతి అమావాస్యకు బ్రహ్మోత్సవాలకు మించిన భక్తులు హాజరవుతున్నారు. అమావాస్య రోజు స్వామి సన్నిధిలో నిద్రిస్తే సకల రోగాలు, బాధలు, కష్టాలు తొలగుతున్నాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతున్నారు.
ఇక్కడ ప్రతి అమాసకు మంచిగా అనిపిస్తుంది అని వస్తారు.
ఎన్నిసార్లు వచ్చారమ్మా మీరు?
మస్తుగా వచ్చినాం, ఇరవై ఏళ్ళ సంది వస్తున్నాం ఈ దేవుని దగ్గరికి.
మంచి జరుగుతుంది,
మంచిగానే జరుగుతుంది, అనుకున్నది అవుతుంది,
అనుకున్న కోరికలను తీరుతున్నాయి కాబట్టి
నెరవేరుతుంది అని వస్తున్నాం.
నాకు మంచిగా అనిపిస్తుంది, ఏదంటే అది ఇస్తాడు రామలింగయ్య, అంతే.
కోరిన కోరికలన్నీ తీరుస్తున్నాడు.
అన్నీ తీరుస్తుండు ఇక. ఇంకా రెండే ఉన్నాయి ఇక నాకు.
దీంతో ప్రతి అమావాస్యకు భక్తుల సంఖ్య పెరుగుతూ వెళ్తోంది. తమకు ఈ క్షేత్రంలో అమావాస్య రోజు నిద్రించటం వల్లే అన్ని సమస్యలు తొలగిపోతున్నాయని భక్తులు తమ బంధువులు, తెలిసిన వారికి చెప్తూ ఉండడంతో వారు కూడా అమావాస్యకు చెరువుగట్టులో నిద్రించాలని అనుకుంటున్నారు.
ఇది అమ్మవారికి మంచి ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళకు ఆరోగ్యం మంచిగా అవుతుంది. చేసిన పనులు మంచిగా కావాలని, ఆరోగ్య సమస్య అయినా పంట పైర్లనైనా ఇప్పుడు వ్యాపారం చేసుకోవాలన్నా కూడా షాపులు నడవకపోయినా, పిల్లల సమస్యలు మంచిగా లేకున్నా, ఆరోగ్యం మంచిగా లేకున్నా అన్నీ అనుకున్నవన్నీ మంచిగా అవుతున్నాయి. ప్రతి అమాసకి ఇట్లనే చేస్తాం. ఈడ మంచిగా జరుగుతుంది కాబట్టి కోట్లాది మంది వస్తున్నారు.
అలా ఈ క్షేత్రం అమావాస్య రోజు భక్తులతో కిటకిటలాడుతోంది. అయితే భక్తుల రద్దీ విపరీతంగా పెరుగుతున్నా ఏర్పాట్లు మాత్రం దారుణంగా ఉంటాయని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మరిన్ని వసతులు కల్పించాలని కోరుతున్నారు. ఏదేమైనా అమావాస్య నిద్ర ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమైంది.